పెంటకోట గ్రామంలో హోంమంత్రి వంగలపూడి అనిత పర్యటన. అపూర్వ స్వాగతం పలికిన గ్రామస్తులు. గత ప్రభుత్వంలో పెంటకోట గ్రామాన్ని పట్టించుకోలేదు. జగన్ మానసిక స్థితి సరిగ్గా లేదు. హోంమంత్రి అనిత.
అనకాపల్లి జిల్లా పాయకరావుపేట మండలం పెంటకోట గ్రామంలో హోంమంత్రి వంగలపూడి అనిత పర్యటించారు. ఆమెకు గ్రామస్తులు అపూర్వ స్వాగతం పలికారు. అడుగడుగునా మహిళలు హారతులు పట్టి ఘనంగా స్వాగతం చెప్పారు. గ్రామంలోని ఆంజనేయ స్వామి ఆలయంలో మంత్రి అనిత ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ప్రధానమంత్రి మత్స్య సంపద యోజన కింద 2 కోట్ల రూపాయల నిధులతో ఏర్పడనున్న బహుళార్థక సాధక మత్స్య కేంద్రానికి శంకుస్థాపన చేశారు. అలాగే 1.52 కోట్ల రూపాయల నిధులతో పెంటకోట, అరట్లకోట కల్వర్టుల నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా మంత్రి అనిత మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వంలో పెంటకోటలో కల్వర్ట్ను పట్టించుకోలేదని, ఎన్డీఏ ప్రభుత్వంలో పెంటకోట గ్రామాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తామని అన్నారు. గత ప్రభుత్వం ఆర్థిక వ్యవస్థను ధ్వంసం చేసి ప్రభుత్వ ఆస్తులను తాకట్టు పెట్టారని గుర్తు చేశారు. పాయకరావుపేట చరిత్రలో ఎన్నడూ లేని విధంగా 44,000 మెజారిటీతో గెలిపించిన ప్రజలకు కృతజ్ఞతలు చెప్పారు. మంత్రి పదవితో నాకు బాధ్యతలు మరింతగా పెరిగాయన్నారు. ప్రస్తుతం రాష్ట్రానికి ఆర్థిక ఇబ్బందులు ఉన్నా సంక్షేమం, అభివృద్ధి పనులు వేగంగా కొనసాగుతున్నాయని చెప్పారు.
గ్రామంలో మత్స్యకార సోదరులకి మీ అందరికీ కూడా ఒకటి చెప్పాలి. చంద్రబాబు నాయుడు గారు చెప్పింది చెప్పినట్టుగా ఎన్డీఏ కూటమిలో మీకు వేట నిషేధ సమయంలో 20,000 రూపాయలు ఇస్తా ఉన్నామా లేదా అమ్మా? ఇస్తామని చెప్పామా? 20,000 రూపాయలు వేట నిషేధ సమయంలో మొన్న ప్రతి ఒక్కరికి కూడా బ్యాంక్ అకౌంట్లోకి డబ్బులు పడిన పరిస్థితి ఈ రోజు మీ అందరికీ చెప్పాలి. ఈ రోజు కంట్రీ మొత్తం మీద అంటే దేశం మొత్తం మీద 100 సెంటర్లు ఇచ్చారు. ఇప్పుడు పెంటకోటలో నేను ఇనాగ్రేట్ చేసిన 2 కోట్ల రూపాయలు పెట్టి ఫిషింగ్ మల్టీపర్పస్ సెంటర్లు, dry platforms, fishing dry platforms అలాంటివన్నీ కలిపి 2 కోట్ల రూపాయలు పెట్టి చేస్తే ఓన్లీ మన జిల్లాలో రెండే రెండు చోట్ల వచ్చింది. మొత్తం రెండు జిల్లాలు కలుపుకొని విశాఖపట్నం, అనకాపల్లి కలుపుకొని రెండే రెండు సెంటర్లు వచ్చింది. ఒకటి పరవాడ, రెండు పెంటకోటలోనే. ఈ రోజు పెంటకోట మత్స్యకారులందరికీ కూడా మంచి జరగాలని చెప్పి మల్టీపర్పస్ సెంటర్ కింద దగ్గర దగ్గర 2 కోట్ల రూపాయలు పెట్టి ఈ రోజు మత్స్యకార సోదరులందరికీ అక్కడ ఉపాధి కల్పించే పరిస్థితి. డ్రై ప్లాట్ఫామ్స్ మీరందరూ కూడా చేపలు తెచ్చుకొని మళ్ళీ ఇసుకలోనే మీరందరూ కూడా ఎండబెట్టుకునే పరిస్థితి ఎంతవరకు ఉండేది. కానీ ఫిషింగ్ డ్రై ప్లాట్ఫామ్స్ దగ్గర ఐదు ప్లాట్ఫామ్స్ అంటే చేపలు ఎండబెట్టేదానికి సామూహిక ఫిష్ ప్రాసెసింగ్ సెంటర్ అదొకటి 70 లక్షల రూపాయలు. ఇంకా ఏదైనా చేసుకోవాలనుకున్నా కూడా డిఫరెంట్ డిఫరెంట్ గా 50 లక్షల రూపాయలతోని, కాంటిజెన్సీ 5 లక్షలు, సోలార్ లైటింగ్ 5 లక్షలు. అదేవిధంగా మీకు బీచ్ దగ్గర కూడా పెద్ద లైట్స్ కూడా, పెద్ద పెద్ద లైట్స్ కూడా పెట్టే పరిస్థితి కనిపిస్తోంది. GPS handsets, solar lights, GPS handsets అయితే 100 హ్యాండ్సెట్స్ ఇస్తున్నాం ఇప్పుడు. సోలార్ లైట్స్ 250 లైట్స్, ఫస్ట్ ఎయిడ్ కిట్లు 100 ఫస్ట్ ఎయిడ్ కిట్లు, ఐస్ బాక్సులు 160 ఐస్ బాక్సులు, లైఫ్ సేవింగ్ అప్లయన్సెస్ 50 అప్లయన్సెస్, కంటిజెన్సీ మొత్తం 5 లక్షలు. ఇవన్నీ కలుపుకొని సుమారుగా 2 కోట్ల రూపాయలతో మత్స్య బోరు, ఈ ట్యాంకు ఏమీ లేదు. ఈ పైప్ లైన్లు మాత్రం తవ్వుకుంటూ వేసుకుని వెళ్ళిపోయారు. తీరా మళ్ళా అవన్నీ ఎవరు పూడ్చారు వచ్చి, మళ్ళా మేము వచ్చిన తర్వాత మళ్ళా రోడ్లన్నీ కూడా సాఫ్గా చేసుకోవాల్సిన పరిస్థితి. అంటే నేనేమంటానంటే బుర్ర లేకుండా పనిచేశారు లాస్ట్ గవర్నమెంట్లో. మళ్ళీ ఈ రోజు మళ్ళీ మనం అన్ని సెటరేట్ చేసుకుంటున్నాం. అన్ని సెటరేట్ చేసుకుంటూనే మీ గ్రామానికి ఏమేమి కావాలో అవన్నీ కూడా మేము చూసుకునే బాధ్యత తీసుకుంటున్నాం. ఇప్పుడే నాకు చెప్పాడు సోదరుడు, ఇక్కడ ట్రాన్స్ఫార్మర్ లేక కొంచెం వోల్టేజ్ ప్రాబ్లంతో కూడా ఉన్నారు. ఎప్పటి నుంచి ఉండిపోయిన కరెంట్ లైన్స్ ని కూడా కొంచెం స్తంభాలని కూడా కొంత మేము రిపేర్ చేయాలి అని నేను ఇమీడియట్ గా డిఈ గారు వాళ్ళతో మాట్లాడి, సెక్రటరీతో మాట్లాడితే 2 ట్రాన్స్ఫార్మర్ సరిపోతాయి అంటున్నారు. మరి 2 ట్రాన్స్ఫార్మర్లు సరిపోతే అది మీ ఇష్టం. 2 ట్రాన్స్ఫార్మర్ కావాలా, 3 ట్రాన్స్ఫార్మర్ కావాలా పెట్టించి ఇక్కడ వోల్టేజ్ ప్రాబ్లం లేకుండా చూసుకునే బాధ్యత కూడా మేము తీసుకుంటాం. అదేవిధంగా మీరందరూ కూడా వాటర్ కి సంబంధించి ఒక పైప్ లైన్ గురించి కూడా చెప్పారు, అది కూడా మేము సుమారుగా 15 కోట్ల రూపాయలు పెట్టి ఆర్అండ్బి డిపార్ట్మెంట్ లోనే ఈ రోజు రోడ్లు వేయించడానికి మేము ప్రపోజల్స్ ఇచ్చాం. ఆల్రెడీ అందులో సుమారుగా 8 కోట్ల రూపాయలు శాంక్షన్ అయిపోయినాయి. మిగతా 7 కోట్ల రూపాయలు మహా అయితే ఇంకొక 10 డేస్ లో శాంక్షన్ అయ్యి టెండర్స్ కూడా వెళ్ళి మళ్ళీ ఆ రోజు కూడా మేము వచ్చి మేమందరం కూడా శంకుస్థాపన చేసే పరిస్థితి. నేను ఎందుకు ఇవన్నీ చెప్తున్నానంటే లాస్ట్ 5 సంవత్సరాలు ఒక్కసారి మీరు జాగ్రత్తగా గమనించండి అమ్మా. లాస్ట్ 5 సంవత్సరాల్లో అక్కడ ఒక రోడ్డు వేసిన పాపాన్ని పోయారా? 5 సంవత్సరాలు ఏమైనా అంటే పప్పు బెల్లాలు పంచినట్టుగా నీకు ఆ డబ్బులు ఇచ్చాను కదా, ఈ డబ్బులు ఇచ్చాను కదా అని చెప్పి మాట్లాడారే తప్పించి ఈ రోజు అవే డబ్బులు మేము ఇస్తున్నాం, అంతకన్నా ఎక్కువ ఇస్తున్నాం. ఈ రోజు తల్లికి వందనం అని చెప్పి మీ ఇంట్లో ఎంతమంది పిల్లలు చదువుకుంటే అంతమందికి కూడా డబ్బులు ఇచ్చిన పరిస్థితి. ఆ రోజు కన్నా ఈ రోజు అన్న క్యాంటీన్ తిరిగి పునరుద్ధరించుకున్నాం. ఆ రోజు కంటే ఈ రోజు పెన్షన్లు ఎక్కువ, డబ్బులు ఎక్కువ చేసుకున్నాం. ఆ రోజు కంటే ఈ రోజు మహిళలకి ఉచిత బస్సు సౌకర్యం కల్పించాం. అదేవిధంగా ఈ రోజు ఈ వీళ్ళకే కాదండి, అన్నా క్యాంటీన్లు ఏర్పాటు చేసుకోవడం, ఇవన్నీ కూడా ఒక పక్క నుంచి ఏర్పాటు చేసుకుంటా ఉంటే దీనికి మరి మత్స్యకార సోదరులకు అనుకున్నట్టు డబ్బులు మేము ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రోజు చేనేత కార్మికులకి వాళ్ళందరికీ కూడా 200 రూపాయలు యూనిట్లు ఉచిత ఇవ్వడం జరుగుతుంది. ఇవన్నీ చేస్తూనే గ్రామాల అభివృద్ధి కూడా జరగాలి అని ఆకాంక్షతో ముందుకెళ్ళాం. ఎక్కడ వరకు ఎందుకమ్మా, ఇక్కడే ఉద్దండపురం ఉంది, ఆవ ఉంది, గోపాలపట్నం ఆవ. ఆ ఆవ దగ్గర మీ అందరికీ తెలుసు, బిల్డింగ్ ఏదైనా మంచిగా ఉంటే చాలు, దీన్ని తాకట్టు పెడితే ఎంత మనకి డబ్బు వస్తుంది, ఈ పలానా తాకట్టు పెడితే ఎంత అప్పు వస్తుంది అని కూడా ఆలోచించుకున్నారే తప్పించి ఏ రోజు కూడా సంపద సృష్టించాలి, దీని మీద ఇంకొంచెం ఇన్వెస్ట్ చేస్తే ఏ రకంగా వస్తుంది, ఇక్కడ ఒక కంపెనీ కడితే ఎంతమందికి ఉద్యోగాలు వస్తాయి, ఇక్కడ అగ్రికల్చర్ గా డెవలప్ చేస్తే ఎంతమందికి ఉపాధి కల్పిస్తారన్నది ఆలోచన పోలే. ఏ రోజైనా అది తాకట్టు పెడదామా, ఇది తాకట్టు పెడదామా. దౌర్భాగ్యం ఏంటంటే, ఎందుకు 2 లైన్లు ఆ విషయాల గురించి చెప్పాలి, మీకు అర్థం అవ్వాలి కాబట్టి.
తాగే వాళ్ళు అంటే మందు తీసుకునే వాళ్ళు, ఆ రోజు ఇచ్చింది కల్తీ మందు, దాని మీద సిట్ ఎంక్వైరీ అవుతుంది, అది వేరే విషయం, పక్కన పెట్టండి. ఈ రోజు అప్పట్లోని తాగే వాళ్ళు నా రాష్ట్రంలో ఎంతమంది ఉన్నారు కాబట్టి వీళ్ళందరి మీద నాకు ఇంత ఆదాయం వస్తుంది కాబట్టి వీళ్ళందరినీ కూడా తాకట్టు పెట్టేసి 25,000 కోట్ల రూపాయలు 15 సంవత్సరాలకు మిమ్మల్ని అందరినీ తాకట్టు పెట్టేసి డబ్బులు తీసుకొచ్చేసిన పరిస్థితి. అంటే తాగే వాళ్ళు రేపు పొద్దున్న ఎవరైనా వచ్చి మద్యపాన నిషేధం చేద్దామన్నా కూడా చేయలేని పరిస్థితి. అంత దౌర్భాగ్యమైన పరిస్థితుల్లో తీసుకెళ్ళిపోయిన తర్వాత మీ అందరి ఆదరణతో మీ అందరూ కూడా మళ్ళా తిరిగి ఎన్డీఏ కూటమి రావాలి అని గౌరవ చంద్రబాబు నాయుడు గారి మీద నమ్మకంతో, గౌరవ పవన్ కళ్యాణ్ గారి మీద ఉన్న నమ్మకంతో, ఈ రోజు మోడీ గారి మీద ఉన్న నమ్మకంతో మమ్మల్ని తీసుకొచ్చి మంచి మంచి మెజార్టీలు, మామూలు మెజార్టీలు కాదు, 44,000 మెజార్టీ అంటే పాయకరావుపేట చరిత్రలో ఈ రోజు వరకు ఏ ఎమ్మెల్యే కూడా రాని మెజార్టీని నాకు ఇచ్చారు. అదేవిధంగా ఈ రోజు పాయకరావుపేట నియోజకవర్గ చరిత్రలో ఏ ఒక్క ఎమ్మెల్యే కూడా మంత్రి పదవి చేయలే. కానీ అవకాశం గౌరవ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు నాకు ఇస్తే దానికి బేస్ ఏర్పాటు చేసింది పాయకరావుపేట నియోజకవర్గ ప్రజలు. డైరెక్ట్ గా హోమ్ మినిస్టర్ చేసిన పరిస్థితి. ఈ రోజు ఇంకా నాకు బాధ్యత పెరిగింది. ఒక పక్క స్టేట్ వైడ్ ఇష్యూస్ చూసుకుంటూనే గ్రామంలోని కానీ నియోజకవర్గంలోని అన్ని చేసుకో రూపాయలు పెన్షన్ చేస్తానని ఊకదంపుడు ప్రసంగాలు ఇచ్చిన జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత 3,000 రూపాయలు ఏదయ్యా అని అడిగితే పెంచుకుంటూ పోతాను అని చెప్పి చెయ్యి చివరి నుంచి చెయ్యి చివరికి పెట్టాడు. గుర్తుందో లేదో? ఎన్ని సంవత్సరాలు పట్టిందంటే 2000 నుంచి 3,000 రూపాయలు రావడానికి 5 సంవత్సరాలు పట్టింది. 250, 250, 250, ఏదో ఇంటి ఖర్చు, టీ ఖర్చులు కూడా వచ్చి ఉండవు ఆ 250 కూడా ముసలమ్మలకి ముసలాలకి కూడా. అటువంటిది ఈ రోజు మనం చెప్పినది చెప్పినట్టుగా 3,000 రూపాయల నుంచి 4,000 రూపాయలు ఇస్తామని చెప్పింది. ఎలక్షన్ కి ఇంకా అతను ప్రమాణ స్వీకారం చేయకముందే ముందు నెల నుంచి ఇస్తానని చెప్పి ఫస్ట్ తారీఖు వచ్చేసరికి 7,000 రూపాయలు తీసుకొచ్చి ఆ పెన్షన్ ఇచ్చిన పరిస్థితి కూడా కనిపించింది. అవునా కదా? మీ అందరికీ కూడా 4,000 రూపాయలు 1వ తారీఖు అయ్యేసరికి ఇంటింటికి తీసుకొచ్చిన పరిస్థితి మీ అందరికీ కూడా చూస్తున్నారు ఈ రోజు. ఒకవేళ 1వ తారీఖు ఆదివారం వచ్చింది అనుకోండి, నేను మీటింగ్ లో ఉన్నా ఒకసారి, 1వ తారీఖు ఆదివారం వచ్చింది సార్, 2వ తారీఖు ఇద్దామా అని అడిగారు. ఏ 31వ తారీఖు ఇవ్వడానికి మీకు ఏమైనా ప్రాబ్లమా అని అడిగారు చంద్రబాబు నాయుడు గారు. అంటే ముందు రోజు తీసుకొచ్చి ఒక్కొక్కరికి కూడా ఇచ్చిన పరిస్థితి కూడా కనిపించింది. అది కమిట్మెంట్ అంటే. ఒకవైపు నుంచి జీతాలు ఇచ్చేదానికి కూడా కష్టంగా ఉన్న రాష్ట్రంలోని రోడ్లు వేయాలి, గుంతల రోడ్లు ఏమి ఉండకూడదు అని చెప్పి ఈ రోజు చూసుకుంటే దగ్గర దగ్గర ఆర్ఎండ్బి తరపు నుంచి 15 కోట్ల రూపాయలు ఒక మన నియోజకవర్గంలోనే ఇచ్చిన పరిస్థితి. ఈ రోజు పాయకరావుపేట నుంచి పెంటకోటకు వచ్చే రోడ్డు మళ్ళీ రిపేర్స్ కానీ, మళ్ళీ కొంచెం స్ట్రెంగ్తెన్ చేయడం కానీ, అదేవిధంగా మనకి పాల్తేరు నుంచి